హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
ఏంటి సార్ ఫుల్ బిజీ ఉన్నారండి సార్ అయితే మాత్రం. అసలు నిజంగా అటు ఇటు వీడియోలు చేస్తున్నారు, ప్లస్ కస్టమర్స్ ఫుల్ బిజీగా ఉన్నారు. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అన్నట్లు.
ఇవి 5.5 నుంచి 6.5 మీటర్స్ ఉంది.
ఓకే ఓకే
మిస్టేక్ అనుకే చూసుకోండి. నాకు తెలిసి మిస్టేక్ ఉండదు, కానీ మెన్షన్ చేయాల్సింది అది.
ఓకే అనుకొని తీసుకోండి, ప్రాబ్లం ఉండదు.
అది వచ్చినా పర్లా రాపోయినా పర్లా, ఎందుకంటే హై రేంజ్ ఇవన్నీ.
అవునవును అవును.
మీకు కేవలం వచ్చేకల్లా 1800 2000 దాకా ఉంటుంది. 350కి
350 రూపాయలు మాత్రమే. ఓకే, నైస్ అండి. ఎట్లా అన్నారు అది? 5.5 నుంచి 6.5.
6.5
ఓకే, బ్లౌజ్ అనేది రావచ్చు రాకపోవచ్చు అనేదండి. బట్ మీకు కస్టమైజేషన్ పర్పస్కి అయినా కానివ్వండి, శారీ పర్పస్కి అయినా కూడా ఎలా అయినా కూడా ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. లైక్ ఇది మనకు ఉప్పాడ పట్టు శారీస్ టైప్ అయితే వచ్చింది. మీకు ఆల్ మిక్సింగ్ శారీస్ అయితే వస్తాయండి ఇవన్నీ కూడా. అండ్ మరొక థ్రెడ్ వస్తుందండి ఇది మనకంతా కూడా. ఇది కంప్లీట్ అంతా కూడా జరీతో వస్తుంది, బ్రాండెడే వస్తుంది.
అంతా బ్రాండే.
ఓకే, శ్రీకృష్ణ బ్రాండ్కి మించి ఇంకా బ్రాండ్ ఏముంటుంది చెప్పండి మీరు తీసుకునేదానికి. ఇక్కడ నుంచి వీడియో చేస్తున్నామంటేనే మీకు ఆలోచన అనేది వస్తుంది కదా, ఎంత మంచి కలెక్షన్ ఏంటి అనేది. సో అట్లా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చండి. బట్ కాస్ట్ అయితే మాత్రం నేనైతే మీకు షూర్గా చెప్తాను, బయట మీరు ఎక్కడా కూడా మార్కెట్ అంతా వెతికినా కూడా ఈ కలెక్షన్ అనేది మీకు అస్సలు పాసిబుల్ కానే కాదు. మరొక సూపర్ డిజైన్ అండి. ప్రైస్ అయితే మాత్రం తక్కువ కాస్ట్లో మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఆల్రెడీ ఒక వీడియో అయితే నేను రిలీజ్ చేశానండి, అది మీరు చూడండి. లాస్ట్ టైం మన వీడియోలో ఏదైతే శారీస్ తీసుకురమ్మంటారా తీసుకురావద్దా అనేది మీ సలహా ఏదైతే అడిగారో అవే చేశాము.
టైటిల్ పట్టు చీర, చీర పట్టు,
పట్టు చీర, చీర పట్టు. ఓకే, సూపర్ అండి. టైటిల్స్ పెట్టాలంటే శ్రీకృష్ణ శారీస్ తర్వాతే కదా ఎవరైనా కూడా, మాకు కూడా రాదు.
అంటే పట్టు చీర, చీర పట్టు అంటే చీర పట్టుకోమని
చీర పట్టు. ఓకే ఓకే ఓకే, తీసుకోండి అని అంతేనా అండి? ఓకే. అండ్ ఇది చాలా బాగుంది చూడండి, వైట్ మనకు గోల్డ్ కలర్ లో కస్టమైజేషన్కి అయితే మాత్రం అద్దరిపోతుందండి. ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మార్కెట్లో ఎవ్వరు ఎక్కడ ఇవ్వనటువంటి సూపర్ కలెక్షన్ అండి ఈ ఐటమ్ వచ్చేసరికి. ఇది మనకు సంపంగి కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. Super nice. So mistake అయితే దాదాపుగా రాదు అండి, బట్ మెన్షన్ చేస్తే బెటర్ కదా అని చెప్పేసి వస్తుందని మీకు మెన్షన్ చేశారు.
వస్తుంది అనుకోండి.
మీకు ఆ కాన్ఫిడెంటే అర్థమైపోతుంది కదా వస్తుందా రాదా అనేది. సో కలెక్షన్ చెక్ చేసి ఇవ్వడం అయితే కుదరదు.
చెకింగ్ చైన్
ఫుల్ హడావిడిగా ఉన్నారండి ఈ సారీ అయితే మాత్రం. ఇక మీకు చెక్కింగ్ అంటే అస్సలు పాసిబుల్ కాదు. అగైన్ మనకు గోల్డ్ కలర్ కాంబినేషన్లోనే విత్ సెల్ఫ్ వీవింగ్లో ఉన్నటువంటి డిజైన్ వస్తుంది. లీఫీ ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ వస్తుంది ఈ శారీకి అయితే మాత్రం. సంపంగి కలర్ కాంబినేషన్కి వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఈ శారీకి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి orange colour combination super. And మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, ఇది కూడా చాలా బాగుంది, చూడొచ్చు మీరు. అండ్ మరొక శారీ అండి, కాపర్ జరీతో ఉన్నటువంటి లీవ్స్ ప్యాటర్న్ లో మనకు డిజైన్ అయితే వస్తుంది. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ వస్తుంది, ఇది కూడా nice green and pink colour combination లో చాలా చాలా బాగుందండి శారీ అయితే మాత్రం.
అవి ఒక సైడ్ పంపించండి, కలపద్దు.
సో కంప్లీట్ అంతా కూడా మనకు కాపర్ జరీతో గోల్డ్ జరీతో ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చినటువంటి ఐటమ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి లీవ్స్ డిజైన్ అయితే వస్తుంది, పెద్ద పెద్ద బంచెస్ టైప్ లో వస్తుందండి. సో ప్లెయిన్ చాలా మంది కూడా కస్టమైజేషన్ పర్పస్ ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారండి. ఓన్లీ సింగిల్
ఇదే 2 మీటర్లు కావాలంటే 1000 రూపాయలు ఉందండి.
అవునండి, మీకు 1 మీటరు 2 మీటర్లు తీసుకోవాలనుకుంటే అసలు మీరు 6 మీటర్లు తీసుకున్న కాస్ట్ కూడా రాదండి ఎక్కడా కూడా. మీరు చూసినట్లయితే లైక్ ఇది వచ్చేసరికి థ్రెడ్ వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా బుటీస్ అనేది వస్తుంది. ప్లెయిన్ కి చక్కగా జరీ బార్డర్ అనేది వస్తుందండి, సూపర్. అండ్ మరొక డిఫరెంట్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ మనకు పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది ఎలిఫెంట్ గ్రే కలర్ కాంబినేషన్ కి కాపర్ జరీ అయితే వస్తుందండి. అండ్ మరొకటి చక్కగా మనకు పెసర గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. ఎల్లో అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీకు క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం చక్కగా షాప్కి రండి. షాప్కి వచ్చి చక్కగా మీరు విజిట్ చేసి హ్యాపీగా తీసేసుకోవచ్చు. మంచి కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ ఆనియన్ పింక్లో మరొక డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి టెంపుల్ బోర్డర్ లాగా పెద్ద బోర్డర్ వస్తుందండి. Okay, magenta pink colour combination, పిస్తా గ్రీన్లోనే కొంచెం డార్క్ వస్తుందండి విత్ నావీ బ్లూ. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, నైస్ కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ కదా, చాలా చాలా బాగున్నాయండి. శారీ పర్పస్ కావచ్చు.
అసలు ఒకదానికి సంబంధం ఉండదమ్మా.
అవునండి నిజంగా ఇది చూడండి, లైక్ మనకు ఇది ఆర్గంజా పట్టు టైప్లో చాలా బాగా వచ్చిందండి. లైట్ వెయిట్ శారీస్ ఉన్నాయి అండ్ అలాగే హెవీగా వచ్చినటువంటి వీవింగ్ డిజైన్ అయితే ఉన్నాయి.
3 కట్టలు
మరికొన్ని డిజైన్స్ ఓకే, మరికొన్ని ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
ఇంకా కట్టలు ఉన్నాయి, తెప్పిస్తున్నానండి. చెక్కలు తినే చెక్కలు కాదులేండి, కింద వేసే చెక్కలు.
ఓకే ఓకే. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, చక్కగా ఉంది అసలు కాంబినేషన్ అయితే మాత్రం. డార్క్ కలర్స్ నుంచి మనకు పేస్టల్ కలర్స్ వరకు అన్ని కూడా ఉంటాయి.
చెప్పమ్మా.
ఇది మనకు navy blue colour combination with maroon colour combination అయితే వస్తుంది.
సో స్టాక్ అయితే మాత్రం చాలా లిమిటెడ్గా ఉంది కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ మరొకటి వచ్చేసరికి సంపంగి colour combination with silver and copper zari వస్తుంది అనమాట. ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ మనకు చెర్రీ రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొకటి వచ్చేసరికి చక్కగా మనకు పైతానీ బోర్డర్ అండి, మునియా బోర్డర్ అంటారు కదా, అట్లా వచ్చింది.
అసలు ఈ ఐటెం రావాలన్నా అదృష్టం ఉండాలండి.
నిజంగా అండి, ఎవరో మరి తీసుకునే వాళ్ళు నిజంగా మిస్ అయితే మాత్రం నిజంగా మీ బ్యాడ్ లక్ అనే చెప్తా నేనైతే మాత్రం. అసలు ఈ కాస్ట్కి అసలు ఛాలెంజ్ చేసి చెప్పొచ్చు సార్.
ఒక ఆమె అంటుంది పక్కన, పక్క ఊరే, పక్కన ఇంటని చెప్తుంది, ఆ కొట్లో కొద్దు కొద్దు వద్దు అంటుంది.
ఓకే.
ఆ పాప ఏమనుకుంటుందామా, ఎందుకు ఆ కొట్లో వద్దు వద్దు అంటుంది, కొంటల ఆమె కొంటల ఆ వద్దన్న మన కొట్లో బేలు కొనుక్కెళ్ళి ఆమె అమ్ముకుంటుంది.
ఆహా, ఓకే ఓకే, బిజినెస్ ఎక్కడ బయటపడిపోయిద్దో అని చెప్పేసి అనమాట.
టెక్నికల్ ఉపయోగించింది.
ఓకే, పెసర గ్రీన్ కాంబినేషన్, డార్క్ మనకు క్రాస్ గా డిజైన్ వస్తుందండి. మరొక గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
తను వచ్చింది, సార్ ఇలా చెప్పిందండి. ఎవరమ్మా అన్న అంటే అనుసూర్య గారు అని చెప్పింది. ఓకేనమ్మా అన్న అంటే ఇలా చెప్పిందండి.
ఓకే.
ఏ చీరలంటే నా ఫోటోలు చెప్పింది. అవి మా కొట్లో అమ్మా అన్న. మీకు ఎంతకి ఇచ్చిందమ్మా అన్న. మాకు 600కి ఇచ్చిందండి. మన కొట్లో 350 కొనుక్కుంది.
మన దగ్గర సార్ సూపర్ బిజినెస్ అండి, అది బిజినెస్ సీక్రెట్స్ అనమాట. గోల్డ్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండ్ మరొక super colour combination, green colour combination and మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. సో మీకు ఇలా కాంట్రాస్ట్ కలర్స్తోనే ఉంటాయండి చాలా వరకు కూడా డిజైన్స్ వచ్చేసరికి. సో మీకు ఏదైతే నచ్చుతుందో దాన్ని స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద కనిపిస్తున్న 3 నంబర్స్ ఏవైతే ఉన్నాయో ఏ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేస్తారో అదే నెంబర్ ద్వారా మీరు కాన్వర్జేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి. మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, లీఫ్ డిజైన్ వస్తుంది, పెద్ద లీఫ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇది చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ మీరు బయట తీసుకోవాలనుకుంటేనే మీటర్ 500 రూపీస్ లేనిదే లేదండి. బట్ మీకు శారీ కూడా 500 లేదు ఇక్కడ వచ్చేసరికి, తక్కువ కాస్ట్లో తీసేసుకోవచ్చు. అండ్ మరొకటి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్కి ఇలా మనకు క్రాస్ డిజైన్గా బార్డర్ అయితే వస్తుంది. మరొక సూపర్ పట్టు, అవును పట్టు లంగాలకి నిజంగా చెప్పాలంటే అసలు కిడ్స్ వేర్ స్పెషల్ అని చెప్తా అండి ఈ వీడియోకి అయితే మాత్రం.
చిన్నపిల్ల పట్లంగా కుట్టించుకోవచ్చు అండి.
చూడండి ఎంత బాగుందో, బుటీస్ కూడా సూపర్ బుటీస్ అయితే వచ్చాయి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, మరొక సూపర్ కలర్ అండి, మల్టీ కలర్లో మనకు బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ మరొక beautiful sari maroon colour combination, leafy ప్యాటర్న్లో border. And next green colour కాంబినేషన్కి పింక్ బార్డర్ వచ్చిందండి. మరొక సూపర్ కలర్ అండి, ఎంత బాగుందో కలర్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇది మనకు వైట్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. మరొకటి గ్రీన్ కలర్.
మీరు అందరూ అనుకుని వస్తారు నన్ను పెండాలని.
అవును నిజంగా ఇక్కడ నలుగురు వెయిటింగ్ అండి, యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో నలుగురు ఇక్కడ వెయిట్ చేస్తూనే ఉన్నాము.
నేను సెకండ్ వచ్చాను అనమాట, అందుకే మనకు కొంచెం ఎర్లీగా వీడియోస్ వచ్చేసాయి. సార్ ఇక హడావిడి ఆ షాప్కి ఈ షాప్కి తిరుగుతూనే ఉన్నారు. ఇంకా కస్టమర్లు అయితే ఇక చెప్పక్కర్నే లేదు, వీడియో రిలీజ్ కాగానే వచ్చేస్తున్నారు.
కాదులే, మీకు మీ అందరూ ఒకటి అనుకున్నారులే, కస్టమర్లు కూడా ఇలా గిలగలా కుట్టుకుంటున్నారు, శ్రీకృష్ణ కూడా గిలగలా కుట్టిద్దామని మీ అందరూ ఒకటేయాలి.
ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది చూడొచ్చు. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో ఈ వీడియోలో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, మరలా చెప్తున్నాను. అండ్ అలా అని మీకు ప్యాకెట్ మిస్ అవడం అయితే అసలు జరగని పని అనమాట. ఏదన్నా ఉందంటే అదే సారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు సార్. హ్యాపీగా మీకు పార్సల్ అయితే ఇంటికి చేరిపోతుందండి. ఇదే అండి, ఇన్ని శారీస్లో ఒకదానికి నాకు ఇక్కడ కనిపించింది, తెలీదు సార్ అయితే ఉంటుందని తీసుకోండి అంటున్నారు.
లోపల ఉంటే మనకు తెలియదు కదా.
బట్ చాలా కాన్ఫిడెంట్గా అయితే చెప్పారు, దాదాపుగా రావండి, ఒకవేళ ఉంటుందని మీరు తీసుకోండి, ప్రాబ్లం ఉండదు కదా అని. నెక్స్ట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి, green and red colour combination వస్తుంది. పెసర గ్రీన్కి చక్కగా పెద్ద లీఫ్ డిజైన్ అయితే వస్తుంది. కనకాంబరం colour combination, honey colour combination వస్తుంది. లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక సూపర్ శారీ అండి, ఎంత బాగుందో మెజంతా పింక్ కలర్ కాంబినేషన్, కలనేత షేడ్ అండి ఇది అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ మనకు రాణి కలర్ కాంబినేషన్ వస్తుంది. ప్రతి కలరు ప్రతి డిజైన్ కూడా హైలైట్ అండి. చిన్న పిల్లలకి ఫ్రాక్స్కైనా లంగా జాకెట్లకైనా చాలా చాలా బాగుంటాయండి ఈ కలెక్షన్ అయితే మాత్రం. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
సరిపోయింది లెంత్.
మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
ఇంకొకటి పడి
అండ్ మరొక సూపర్ డిజైన్ అండి, మనకు మీనాకారి బుటీస్ కూడా వచ్చింది బార్డర్లో అండ్ మిడిల్ పార్ట్లో. అండ్ మంచి గ్రే కలర్ కాంబినేషన్ అండి. కలర్ అసలు ఈ కలర్ వచ్చింది ఈ కలర్ రాలేదు అనే దానికి లేదండి. డార్క్ ప్యాటర్న్స్ దగ్గర నుంచి లైట్ పేస్టల్ ప్యాటర్న్స్ వరకు కూడా ప్రతిదీ ఉంది.
సేమ్ ఇదైతే ఫ్రెష్ ఐటమ్ కూడా చూపిస్తా.
ఓకే, వీటిల్లో కూడా ఆహాహా ఓకే. సో అవి కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఈ రోజు కలెక్షన్లో ఏదైతే మీకు శారీ నచ్చుతుందో నచ్చిన వాటిని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. అండ్ శ్రీకృష్ణ శారీస్ నుంచి రీసేల్ పర్పస్ కూడా ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో హ్యాపీగా మీరు షాప్కి రావచ్చు. ఇంకా మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలండి ఇప్పుడే అనుకున్న వారు కూడా హ్యాపీగా మీరు పెద్దగా అమౌంట్ కూడా అవసరం లేదండి, ఒక 2000 రూపీస్తో కూడా మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. దూరం ఉన్నామండి మేము, ఈ ఆఫర్ని తీసుకోలేకపోతున్నాము, దగ్గరికి రాలేకపోతున్నాము, మేము హైదరాబాదు లేకపోతే చెన్నై, వైజాగ్ అటు అంటే నో ప్రాబ్లం అండి. చక్కగా మీరు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు బెయిల్ టు బెయిల్ కూడా మీకు షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మీకైతే మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఐటమ్ మనం ఎక్కడో సూరత్ లేకపోతే బాంబే, కల్కత్తా అటు సైడ్ వెళ్ళే బదులు
సూరత్, బాంబే, అహ్మదాబాద్, బెంగళూరు, మైసూరు, కొడైకెనాల్, మళ్ళీ చెప్తున్నాను పీల్కోన, కేరళ అన్నీ ఇక్కడే ఉన్నాయి.
కేరళ అన్నీ కలిపి శ్రీకృష్ణ శారీస్లో సర్వమత సమ్మేళనం అనమాట. ఇక్కడే ఉంటాయండి అన్నీ కూడా. హ్యాపీగా తీసేసుకోవచ్చు. మీరు ఊరు ఊరు వెళ్ళి ప్రత్యేకంగా తీసుకోక్కర్లేదు, హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి ఇక్కడ నుంచి. సూపర్ మరొక pastel colour, dark colour, maroon colour combination, green colour combination వస్తుంది.
అండ్ ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ కాంబినేషన్. రేడియం షేడ్స్ కూడా ఉన్నాయండి వీటిల్లో వచ్చేసరికి. అండ్ మరొకటి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. సో ప్రతి శారీ కూడా ప్రత్యేకంగా ఉంది నిజంగా, ఎంత బాగుందో అసలు. కస్టమైజేషన్ చేయిస్తే అసలు ఈ కాస్ట్కి మీరు క్లాత్ కొన్నారా అనేది కూడా మర్చిపోతారండి, అంత కాస్ట్లీగా ఉందన్నమాట కలెక్షన్ అయితే మాత్రం. సో బయట మీరు ఎక్కడ తీసుకోవాలనుకున్నా ఇది మీటర్ వైజ్గా తీసుకుంటేనే 500 రూపీస్కి తక్కువ లేదండి. బట్ మీకు ఇక్కడ శారీయే చాలా తక్కువ కాస్ట్కి అయితే వచ్చేస్తుంది. నైస్. అండ్ మరొక పేస్టల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది మరొక రేర్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ రెడ్, మిడిల్ పార్ట్లో బుటీస్, థ్రెడ్ బుటీస్ వస్తుంది. లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Okay, magenta pink, navy blue. And next వచ్చేసరికి లైట్ కనకాంబరం షేడ్ అండి. ఇది కలనేత షేడ్ వస్తుందండి. గోల్డ్ గ్రే రెండు కలిసింది. ఇది మంచి green colour combination, blue colour combination super అండి. ఇది షైన్ అయితే అద్దరిపోయింది కదా. ఇది sky blue colour combination, Paithani border అండి, చాలా బాగుంది. ఇది మీకు మీటరే 100 రూపాయల పైన ఉంటుందండి, సారీ 1000 రూపీస్ వరకు ఉంటుందండి మీకు చూసినట్లయితే. అండ్ మరొక సూపర్ శారీ. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీటిల్లో అయితే మీకు బోలెడంత కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి. సో మీకు వన్ బై వన్ కలెక్షన్ అంతా కూడా చూపిస్తూ ఉంటాను. ఏదైతే మీకు నచ్చుతుందో నచ్చిన దాని మీద మీరు స్క్రీన్ షాట్ తీయండి. అండ్ మరొక సూపర్ కలర్ అండి. ఇది మనకు వచ్చేసరికి వీవింగ్ బోర్డర్ వచ్చిందండి. కొంచెం పెద్దవారి శారీస్, ఓల్డ్ శారీస్కి వస్తుంది కదా, అలా వచ్చిందనమాట. And next beautiful colour combination. Middle పార్ట్లో మనకు కాపర్ అండ్ సిల్వర్ జరీతో అండ్ అలాగే గోల్డ్ జరీతో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. కొన్నిటికైతే మనకు మీనాకారి బుటీస్ కూడా వచ్చాయండి. అండ్ మరొక super colour, nice. And next beautiful colour mango ప్యాటర్న్తో వస్తుంది.
అసలు చిన్నపిల్లలు ఇంకా పట్టులంగాలు కుట్టించుకోవచ్చు అండి, సూపర్గా ఉంటాయి.
చాలా ముచ్చటగా ఉంటాయండి నిజంగా, చాలా బాగుంటాయి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసినట్లే అనమాట మనకైతే మాత్రం. చక్కగా రానున్నది దసరా సీజన్ కాబట్టి మంచి లాంగ్ ఫ్రాక్ అయినా లేకపోతే చిన్నపిల్లలకి డ్రెస్సెస్కైనా మీకు
కేరళ కుట్టిలో మా అమ్మాయికి, చిన్న అమ్మాయికి శ్రావణికి లంగా చుట్టు పంపించాం, ఫోటో పంపిస్తారు చూడండి.
ఆహాహా ఓకే, చాలా బాగుంటుందండి. కస్టమైజేషన్ చేసిన తర్వాత మనం అసలు ఇవేనా తీసుకుంది, ఇంత తక్కువ కాస్ట్ భలే వచ్చేసాయి అనిపిస్తుంది అనమాట. బాగుంటాయండి. ఇంకా మీకు శ్రీకృష్ణ శారీస్ నుంచి అంటే ఇక మీకు చెప్పక్కర్లేదన్నమాట, బెస్ట్ ప్రైస్లో తీసేసుకోవచ్చు. ఓకే, మరొక colour combination, next beautiful colour red కలర్లో చాలా బాగుందండి. సో మీకు ఏంటంటే మిస్టేక్ ఉంటుంది అనే తీసుకోండి, రాకపోతే ఇంకా ఫుల్ హ్యాపీ కదా, హ్యాపీగా ఫీల్ అయిపోవచ్చు. మరొక colour combination, pink and green colour combination. Next cherry red with navy blue colour combination, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మనకు నేమ్ జరీ వస్తుంది. అండ్ మరొక సూపర్ కలర్ ఆనియన్ పింక్లో మరొక డిఫరెంట్ కలర్ కాంబినేషన్. గ్రీన్ కలర్కి మనకు బార్డర్ అయితే చాలా డిఫరెంట్గా వచ్చింది.
ఇది వచ్చేసరికి సంపంగి green, grey colour combination. Colours అయితే మాత్రం సూపర్ కలర్స్ అండి. వైలెట్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ మరొకసారి. Okay, pastel colours, dark colours రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మరొక సూపర్ కలర్ అండి, క్రాస్ డిజైన్ వస్తుంది. మెరూన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్, మరొక సూపర్ కలర్ అండి. కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ కదా. సో ఈ వీడియోలో నేను మీకు చూపించినటువంటి కలెక్షన్లో మీకు ఏదైతే నచ్చుతుందో నచ్చిన దాని మీద స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక సూపర్ వీడియోతో మనం మరొకసారి మళ్ళీ కలుద్దామండి.
అయిపోయింది.
Thank you so much for watching.